5 రోజుల పనిదినాలను కేంద్రం వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేస్తూ యునైటెడ్ ఫోరం ఆఫ్ బ్యాంక్ unions ఆధ్వర్యంలో బ్యాంకు ఉద్యోగుల సమ్మె నిర్వహించారు. దేశవ్యాప్త సమ్మెలో భాగంగా సంగారెడ్డి పట్టణంలో బ్యాంకు ఉద్యోగులు భారీ సంఖ్యలో పాల్గొని, ఐక్యంగా నిరసన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వివిధ సంఘాల నాయకులు పాల్గొని, 5 రోజుల బ్యాంకింగ్ అవసరాన్ని ప్రజలకు వివరించారు. డీసీసీబీ బ్యాంక్ కార్యాలయంలో జరిగిన సమ్మె కార్యక్రమంలో సంగారెడ్డి కోఆర్డినేషన్ కమిటీ అధ్యక్షులు పవన్, కార్యదర్శి వెంకటేష్ మరియు కోఆర్డినేషన్ కమిటీ సభ్యులు మహేష్ కుమార్, తేజస్వి, షణ్ముఖ్, మహేష్, చంద్రారెడ్డి, రవికుమార్, వెంకటేష్, ఇతర ఉద్యోగులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, బ్యాంకు ఉద్యోగులపై పెరుగుతున్న పని ఒత్తిడిని తగ్గించాలంటే కేంద్ర ప్రభుత్వం 5 రోజుల బ్యాంకింగ్ పని విధానం వెంటనే అమలు చేయాలని ప్రభుత్వాన్ని గట్టిగా డిమాండ్ చేశారు. ఉద్యోగుల ఆరోగ్యం కాపాడితేనే ప్రజలకు మెరుగైన సేవలు అందించగలమని వారు స్పష్టం చేశారు.
ఆవాజ్ దో! ఆవాజ్ దో!
ఆవాజ్ దో!
ఆవాజ్ దో!
పోరాడి తీరుతాం. నిన్నటి విజయం నేటి విజయం, నేటి విజయం రేపటి విజయం. ఆవాజ్ దో!
మాట్లాడుతుందామా?
జిందాబాద్! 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 UFBU జిందాబాద్! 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 UFBU long live! Long live! Long live! UFBU long live! Long live! Long live! UFBU march on! March on! March on! Officer and workman unity Zindabad! Awaaz do! We shall fight! We shall fight! Till we succeed, we shall fight! Till we succeed, we shall fight! Till we succeed, we shall fight! UFBU long live! Long live!
మరియు coordination committee, Sangareddy coordination committee district ప్రెసిడెంట్ని. So ఈ కార్యక్రమం నిర్వహించడానికి ఇక్కడ మా డీసీసీ బ్యాంక్లో మాకు ఇచ్చిన సార్లకు అందరికి మరొకసారి నమస్కారం తెలియజేసుకుంటున్నాను. మళ్ళీ ఇక్కడ హాజరైనటువంటి అందరు కామ్రేడ్స్ అందరికీ మరొకసారి నమస్కారం తెలియజేసుకుంటున్నాను. సో మేము మెయిన్ ఎజెండా ఏంటి అంటే 5 day banking. 5 day banking ఎందుకు, 5 డే బ్యాంకింగ్ ఎందుకు, పర్ వీక్ ఎందుకు అని అంటే, గత second Saturday, fourth Saturday already మనకు 2015లో మాకు గవర్నమెంట్ ఇవ్వడం జరిగింది. అప్పుడే మాకు ఏం చెప్పారు అని అంటే, మేము నెక్స్ట్ ఫైవ్ పార్టీ సెటిల్మెంట్లో కంపల్సరీగా ఎవ్రీ సాటర్డే అనేది కంపల్సరీగా మీకు మేము సెలవు దినాలుగా ప్రకటిస్తామని చెప్పేసి మాకు వాళ్ళే డిమాండ్, వాళ్ళు మేము డిమాండ్ అయినప్పుడు వాళ్ళు ఇస్తా అని చెప్పి అని ప్రామిస్ చేశారు. గత డికేడ్ వరకు, అంటే దగ్గర దగ్గర 2015 నుంచి 2026 వరకు they are not giving any ఇంకో ప్రామిస్ అనేది ఏమి ఇవ్వడం జరుగుతుంది. మేము డిమాండ్ చేస్తూనే ఉన్నాం, కానీ వాళ్ళు మాకు ఇంకో ముందు చూపుగా మేము ఇస్తాము, మాకు ఇంకా వేరే ప్రాబ్లమ్స్ అవుతాయి, కస్టమర్ ప్రాబ్లం ఉంటుంది, సో మీరు పని చేయాలని చెప్పేసి మా మీదనే మా ప్రెషర్ చేసుకుంటూ ముందుకెళ్తారు. కానీ మా డిమాండ్స్ అనేది వాళ్ళు తీర్చడం లేదు. సో గత 2023లో కూడా ఫిబ్రవరి నాడు మేము రిక్వెస్ట్ చేసి వాళ్ళకి బైపార్టీ సెటిల్మెంట్ అడిగినప్పుడు కూడా మేము ఇస్తాము అని చెప్పేసి ఐబీఐ కూడా ప్రామిస్ చేసి దాన్ని లెటర్ పూర్వకంగా గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఇచ్చిన తర్వాత కూడా అక్కడ సీతారామన్ మేడం కూడా మేము ఇది చేయలేము, మీరు కంపల్సరీ వర్క్ చేయాలి, సెకండ్ సాటర్డే ఫోర్త్ సాటర్డే work చేయాలని చెప్పేసి వాళ్ళ నుంచి మాకు బాగా ప్రెషర్ అవుతుంది. దీనివల్ల చాలామంది ఆఫీసర్స్ పొద్దున 10ంటికి వస్తారు, 8 అవుతుంది, 9 అవుతుంది, వాళ్ళు పని చేస్తారు. కానీ ఇంటికి పోయేసరికి వాళ్ళకి ఏమీ రెస్ట్ అనేది ఉండదు. దానివల్ల చాలామంది కూడా సూసైడ్ కూడా చేసుకున్న దారుణాలు కూడా ఉన్నాయి. మీరు కావాలంటే న్యూస్ పేపర్స్ ఎప్పుడు చూస్తూ ఉంటారు, బ్యాంక్స్ ఎంప్లాయీస్ ఒత్తిడి భరించలేక ఆత్మహత్య చేసుకున్నారు అని చెప్పడం కూడా మీకు చూస్తూ ఉంటారు. దేనివల్ల అంటే ప్రెషర్ బాగా ఒత్తిడి బాగా అడిపోయి ప్రెషర్ పెట్టడం వల్లనే అవుతుంది. మేము ఎందుకు ప్రెషర్ తీసుకోవాలి అంటే మేము మాకు కూడా ఒక ఫ్యామిలీ ఉంటుంది కదా, మేము కూడా ఫ్యామిలీకి సపోర్ట్ చేసుకోవాలి కదా. ఎప్పుడు మేము బ్యాంకులో మేము కస్టమర్స్ని చూస్తూ ఉంటాం. ఇప్పుడు పబ్లిక్గా బ్యాంకులుగా మేము చాలా మంది కస్టమర్కి మేము సేవ చేస్తూనే ఉంటాం. ఒక్కసారి మేము ఆ సీట్ మీద కూర్చున్నామంటే మేము లేవం. ఒక హాఫ్ అన్ అవరే మాకు టైం ఉంటుంది, అది కూడా లంచ్ బ్రేక్ ఉంటుంది. అదే టైంలో మేము లేచి మళ్ళీ కంటిన్యూస్గా ఎప్పుడు టైమింగ్ అనేది బ్రేక్ అనేది ఉండకుండా మేము వర్క్ చేస్తూనే ఉంటాం. సో మాకు ఇంతగానో మేము వర్క్ చేస్తున్నప్పుడు మా డిమాండ్ మీరు ఎందుకు ఒప్పుకోరు? మీరు ఒప్పుకుంటేనే కదా మేము దీనికి మేము 5 డే బ్యాంక్కి మేము మా ఫ్యామిలీకి మేము సపోర్ట్ చేయగలుగుతాం. ఎవ్రీ టైం మాకు 10 దినాలు మాకు సిఎల్స్ ఉంటాయి. ఆ టైంలో మాకేమో పర్సనల్గా మాకేమో రిక్వైర్మెంట్ ఉందనుకోండి, ఆ రిక్వైర్మెంట్ ఉన్నప్పుడు మేము దానికోసం ఒక సెలవు దినంగా తీసుకొని ఫంక్షన్కి వెళ్ళాలన్నా కానీ ఆ 15 డేస్ యూజ్ చేస్తాం. కానీ మేము ఫ్యామిలీగా మేము ఇప్పుడు పేరెంట్స్ మీటింగ్ వెళ్ళాలన్నా లేకపోతే ఫ్యామిలీతోనే మేము పిల్లలు ఎక్కడన్నా తీసుకెళ్ళాలన్నా కానీ మాకు అది మాకు కావడం లేదు. సో దీన్ని మీరు గ్రహించి ఇప్పుడు అన్నీ మనకు నాబార్డు ఉంది, ఆర్బీఐ ఉంది, గత ఎల్ఐసి ఉంది, పోస్టల్ డిపార్ట్మెంట్స్ ఉన్నాయి, అన్నిటికీ మీరు 5 డే బ్యాంకింగ్ ఇచ్చినప్పుడు మా బ్యాంక్స్కి, మా పబ్లిక్ సెక్టర్ బ్యాంక్కి ఎందుకు ఇయ్యరు? సో మేము మాకు కావాలి అని చెప్పి మేము పోరాడుతున్నాం. దాన్ని మేము కంపల్సరీ గెలుస్తాము, మేము పోరాడి తీరుతామని చెప్పేసి మీ వాయిస్ నుంచి, మీ నోటి నుంచే మాకు 5 డే బ్యాంకింగ్ ఇస్తారని, మేము దాన్ని మేము నెరవేరుస్తారని మీ సమావేశంగా తెలియజేస్తున్నాం. ఇంకొకటి ఏంటంటే ఇక్కడికి వచ్చిన ప్రతి కామ్రేడ్, అంటే సంగారెడ్డి డివిజన్లో ఉన్న ప్రతి కామ్రేడ్ దీనికి వచ్చి మాకు సహకరించినందుకు వాళ్ళందరికీ కూడా మరి ఒకసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాం. Thank you, thank you.
నేను ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణ బ్యాంక్ ఎంప్లాయీస్ ఫెడరేషన్ నుంచి ఇక్కడ ఈ సమ్మె ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేస్తున్నాను. ఇవాళ మన ముఖ్య ఎజెండా వచ్చేసి 5 రోజుల పని దినాలు. ఈ 5 రోజుల పని దినాల గురించి మనం దాదాపు దశాబ్దంగా పోరాడుతూనే ఉన్నాం. 2015 సంవత్సరంలో మనకి ద్వైపాక్షిక వేతన ఒప్పందంలో ఆ రోజు మనకి ముందుగా చర్చించినప్పుడు అప్పుడు మనకి ముందు హాఫ్ డే సాటర్డేస్ ఉండేది. సో హాఫ్ డే సాటర్డేస్ని కాస్త ఇప్పుడు ప్రస్తుతం సెకండ్ అండ్ ఫోర్త్ సాటర్డేని హాలిడేగా తీసుకొని 1, 3rd, 5th వచ్చి వర్కింగ్ డేస్ పెట్టేసి నెక్స్ట్ బైపార్టైట్ సెటిల్మెంట్లో అంటే ద్వైపాక్షిక వేతన ఒప్పందంలో దాంట్లో మళ్ళీ మనం అన్ని సాటర్డేస్ అనేది హాలిడేస్ ప్రకటించుకుందాం అన్నట్టుగా ఆ రోజు అగ్రిమెంట్కి వచ్చారు. సరే, అటు యూనియన్స్ కానీ అటు గవర్నమెంట్ కానీ విన్ విన్ సిచ్యువేషన్లో ఉంటుందని చెప్పేసి మనం కూడా దానికి ఒప్పుకోవడం జరిగింది. 11th bipartite సెటిల్మెంట్లో దాన్ని పక్కన పెట్టేశారు.
12th బైపార్టీ సెటిల్మెంట్లో కూడా దాని గురించి మాట్లాడితే ఫస్ట్ ఫైనాన్షియల్ ఇష్యూస్ అన్ని సెటిల్ చేసిన తర్వాత వెంటనే ఇది కూడా చేసుకుందాం అని చెప్పి అప్పుడు ఒప్పించి దాంట్లో అదే వేతన ఒప్పందంలో డ్యూటీస్ కూడా బాగా పెంచేశారు. బ్యాంకు ఉద్యోగులకి ముందున్న డ్యూటీస్ కంటే ఇప్పుడు డ్యూటీస్ పెంచేసి ఇది కూడా సెటిల్ చేస్తామని చెప్పి దాన్ని మాత్రం సెటిల్ చేయకుండా వదిలేశారు. దాన్ని రిక్రూట్మెంట్ కోసం కూడా మనం అడిగినప్పుడు వీళ్ళకి ఎక్కువ డ్యూటీస్ అనేవి లేవు, ఈసారి డ్యూటీస్ పెంచితే రిక్రూట్మెంట్ కూడా చేస్తామని చెప్పి డ్యూటీస్ అయితే పెంచారు, కానీ రిక్రూట్మెంట్ కూడా అప్పుడు ఒప్పుకున్న రీతిలో డ్యూటీస్ కూడా పెంచడం, రిక్రూట్మెంట్ కూడా చేయడం లేదు. సో దాని ఫలంగా ఇప్పుడు ఉన్న ఉద్యోగులకి ప్రెషర్ ఎక్కువైపోయింది. బ్రాంచ్కి ఒకరు ఇద్దరు మిగిలిపోయారు. పొద్దున్న 10 గంటలకు మనం అక్కడ ఉంటే సాయంత్రం వచ్చే టైం ఏ టైం అనేది కూడా బ్యాంకు ఉద్యోగుల చేతిలో లేకుండా పోయింది. మనం బ్రాంచ్కి వెళ్ళడం మాత్రమే మన చేతిలో ఉంది. రిటర్న్ ఎప్పుడు వస్తాము, మనం ఫ్యామిలీకి ఎప్పుడు టైం స్పెండ్ చేస్తాము, ఇంట్లో పిల్లలు ఉంటారు, పెద్దలు ఉంటారు, వాళ్ళని చూసుకోవడం కానీ వాళ్ళకి ఏమైనా ఇష్యూస్ వస్తే ఒక రోజు లీవ్ పెట్టే పరిస్థితి కూడా లేదు బ్యాంకు ఉద్యోగులకి. ఇట్లాంటి ఈ పరిస్థితులు ఉన్న దీంట్లో 5 డే బ్యాంకింగ్ అనేది మాకు ఖచ్చితంగా అనివార్యం. ఇప్పుడు ఇది ఈ 5 డే బ్యాంకింగ్ ఉంటే కనుక 5 రోజులు మేము దేశ సేవ చేస్తాము, 2 రోజులు మా ఫ్యామిలీకి టైం స్పెండ్ చేయడానికి కానీ, ఇంట్లో ఏమైనా పనులు ఉన్నా ఈవెన్ మాకు సెల్ఫ్గా ఒక రెస్ట్ తీసుకోవడానికి కానీ. ఎవరు ఇప్పుడు మనుషులు, మేము కూడా మనుషులమే కదా, మేమేం రోబోలం కాదు కదా. ఇప్పుడు ATM machine 24/7 365 days work చేసినట్టు ఒక మనిషి చేయలేడు కదా. సో దానికి 2 డేస్ రెస్ట్ అనేది కంపల్సరీ అవసరం. ఒక రోజు ఫ్యామిలీకి తీసుకున్నా, ఒక రోజు మేము రెస్ట్ తీసుకున్నా, మళ్ళీ మండే నుంచి యాక్టివ్గా వచ్చి పని చేయగలుగుతాం. ఒక ప్రొడక్టివిటీ అనేది ఎక్కువ ఉంటుంది. ఈవెన్ ఒక మెషిన్ అయినా కూడా 24 అవర్స్ పని చేస్తే అది కూడా ఆగిపోతుంది. దానికైనా ఒక రెస్ట్ ఇస్తేనే మళ్ళీ అది రీయాక్టివేట్ అవుతుంది. మనుషులం మనం, మనుషులకి రెస్ట్ లేకుండా ఎట్లా పని చేస్తాము? ఎంతసేపు ఇప్పుడు ఉద్యోగాలు అడుగుతానేమో అన్ని ఆల్టర్నేట్ ఛానల్స్ ఉన్నాయి, ఉద్యోగాలు ఏం అవసరం, బ్యాంకింగ్లో అన్ని ఇప్పుడు ATMs ఉన్నాయి, డిజిటల్ ప్లాట్ఫామ్స్ ఉన్నాయి, అంత బ్యాంకులో పనే ఉండట్లేదు అంటారు. మళ్ళీ 2 రోజులు సెలవులు అడిగినప్పుడు మాత్రము అసలు బ్యాంకు మూతపడితే అసలు పనే జరగదు, బ్యాంకులు ఓపెనే ఉండాలి, కొందరు అయితే ఇంకా ఆల్రెడీ 7 డేస్ బ్యాంకులు ఓపెనే ఉండాలి అన్నట్టుగా మాట్లాడతారు. ఇది ఎంత అసలు గవర్నమెంట్ అనేది ఎంతసేపు మాకు మొండి చేయి చూపిస్తూనే ఉంది. డిఎఫ్ఎస్ని అడిగితే ఐబీఏతో మాట్లాడండి అంటారు, ఐబీఏ దగ్గరికి వెళ్తే మేము ప్రపోజల్ పెట్టాం, రికమెండేషన్ ఇచ్చాం, డిఎఫ్ఎస్ ఇవ్వట్లే అంటారు. మన నిర్మలా సీతారామన్ మేడం ఎంతసేపు మన బ్యాంకుల పైన ఏడుస్తుంది, కానీ అసలు బ్యాంకులు లేకుండా ఎకానమీ ముందుకు జరుగుతుందా? బ్యాంకింగ్ లేకుండా మన వ్యవస్థ ముందుకు వెళ్తుందా? చిన్న చిన్న ఇప్పుడు ఎస్హెచ్జి ఉమెన్స్ కానీ, లేకపోతే చిన్న చిన్న అగ్రికల్చర్ ఫార్మర్స్ కానీ, ఎంఎస్ఎంఈ లోన్స్ కానీ ఇవన్నీ ఎవరు ఇస్తున్నారు? ఏ ప్రైవేట్ బ్యాంక్ అయినా ఇస్తుందా? గవర్నమెంట్ బ్యాంక్సే కదా చేస్తుంది. ఈ గవర్నమెంట్ బ్యాంక్ లేకుండా మన ఇండియన్ ఎకానమీ అనేది కొలాప్స్ అయిపోతుంది. మర్జర్స్ అంటూ ఒకవైపు మర్జర్స్ అంటూ అన్ని బ్యాంకులు మర్జ్ చేస్తున్నారు. ఇందాక మేడం అన్నట్టుగా మనం ఇండిగో క్రైసిస్ చూసాం మొన్న. ఇప్పుడు మనకి ఇండిగో ఎందుకు ప్రాబ్లం వచ్చింది? మనకున్న ఎయిర్లైన్స్ ఎయిర్ ఇండియా అండ్ ఇండిగో ఈ రెండే ఉన్నాయి మనకి ఎయిర్ ఇండియా ఈ లైన్స్లో. దీంట్లో ఇప్పుడు మోనోపోలీ అయిపోయేసరికి వాడు ఎంతసేపు రిక్రూట్మెంట్, అక్కడ కూడా సేమ్ ఇదే ప్రాబ్లం, రిక్రూట్మెంట్ చేయకుండా ఉన్న వాళ్ళనే వాళ్ళతో పని చేయిస్తే వాళ్ళైనా ఎంతవరకు పని చేస్తారు? చేసి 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 ఒక స్టేజ్కి వచ్చాక కొలాప్స్ అయిపోయారు. వేల టికెట్లు అనేవి వాళ్ళు క్యాన్సిల్ చేశారు. ఎంతమందికి ఎంత ప్రాబ్లం అయి ఉంటుంది? నెక్స్ట్ ఇప్పుడు బ్యాంకింగ్ ఇండస్ట్రీలో కూడా ఇటు మర్జర్స్ కానీ ప్రైవేటైజేషన్ కానీ చేస్తే మనం దేశం బ్యాంకింగ్ వ్యవస్థనే కుప్పకూలే ప్రమాదం అయితే ఉంది. ఇప్పుడు 2008లో అన్ని వరల్డ్ బ్యాంక్స్ అన్ని కొలాప్స్ అయినప్పుడు మన ఇండియన్ బ్యాంకింగ్ సెక్టార్ మాత్రం ఎందుకు అంత స్ట్రాంగ్గా ఉండింది? జస్ట్ because of మన నేషనలైజేషనే. పబ్లిక్ సెక్టార్లో బ్యాంక్స్ ఉండడం వల్లనే మన ఇండియన్ ఎకానమీ అంత స్ట్రాంగ్ ఉందని ఇది మనం చెప్తున్న మాట కాదు. అప్పుడున్న ఫైనాన్స్ మినిస్టర్ మన్మోహన్ సింగ్ గారే వారే తనంతట తాను ఒప్పుకున్న విషయం ఇది. అట్లాంటిది ఇప్పుడు వీళ్ళేమో ఎంతసేపు బ్యాంకింగ్ అనేది మనకు అవసరం లేదు, ఈ బ్యాంకులు వాళ్ళు ఇంకా ఒక స్టెప్ ముందుకొచ్చి బ్యాంకులు అనేది ప్రజల కోసం మాత్రమే కానీ ఉద్యోగుల కోసం కాదు అన్న మాట కూడా వాళ్ళు అంటున్నారు. ఇట్లాంటి మీరు మాటలు మీరు మాట్లాడితే వాళ్ళని ఎట్లా ఎదుర్కోవాలో, ఆ మాటలను ఎట్లా ఖండించాలో అది మాకు కూడా తెలుసు మేడం. సీతక్క, మీరు చాలా మాట్లాడతారు కానీ వాటిని ఎట్లా ఎదుర్కోవాలనేది మనకు చరిత్ర ఉంది. ఈ యూఎఫ్బియు బ్యానర్ కింద ఉన్న ఆర్గనైజేషన్ అన్ని ఎప్పటి నుంచో చరిత్ర నుంచి వస్తున్నాయి. చరిత్రలో ఎన్ని విజయాలు సాధించినవి ఇది ఒక మాకు ఒక లెక్కనే కాదు, ఇది కూడా సాధిస్తాము. మీ note.
Telangana bank employees federation central committee మెంబర్ని. మేము ఈరోజు సమ్మె చేస్తున్నాము. 5 డే బ్యాంకింగ్ డిమాండ్ చేస్తూ మేము ఈరోజు సమ్మె చేస్తున్నామండి. మాకు ఆల్రెడీ గవర్నమెంట్ అనేది మేము 10th bipartite settlement నుంచి కంటిన్యూస్గా మేము ఈ డిమాండ్ అనేది గవర్నమెంట్ ముందు పెడుతున్నాము. పెడితే వాళ్ళు ఆ రోజు ఏమన్నారంటే, first second Saturday, fourth Saturday మీరు ఈరోజు తీసుకోండి, మేము నెక్స్ట్ సెటిల్మెంట్లో మీకు కంప్లీట్ 5 డే బ్యాంకింగ్ ఇస్తామనేది చెప్పారు వాళ్ళు. అలాగే వాళ్ళు ఆ మాట నిలుపుకోలేదు. సెకండ్ సాటర్డే, ఫోర్త్ సాటర్డే ఇచ్చారు, నెక్స్ట్ సెటిల్మెంట్లో డిస్కషన్ చేయలేదు. మళ్ళీ 12th bipartite సెటిల్మెంట్లో మాకు మేము ఇస్తాము మీకు అని చెప్పి జాయింట్ నోట్ సైన్ చేశారు గవర్నమెంట్. ఐబీఏ మిగిలిన యూనియన్స్ అందరితో కలిపి సంతకాలు చేసి గవర్నమెంట్కి ఫార్వర్డ్ చేశారు విత్ ఎక్స్టెండెడ్ టైమ్. బట్ ఈ రోజు వరకు కూడా మాకు దాని నుంచి ఎటువంటి స్పందన లేదు. అలాగే మీరు ఒక నెగిటివిటీని స్ప్రెడ్ చేస్తున్నారు. ఏంటంటే మీరు బ్యాంక్ వాళ్ళు 5 రోజుల పని దినాల్లోకి వెళితే కనుక కామన్ పబ్లిక్ అనే వాళ్ళు సఫర్ అవుతారు అని. మేము already second week, fourth week 5 day బ్యాంకింగ్లోనే ఉన్నామండి. అలాగే ఎక్కడ కూడా ఎటువంటి ఆపరేషన్స్ కూడా ఏమీ దెబ్బతినట్లేదు. సర్వర్స్ అనేవి 7 డేస్ వర్కింగ్లో ఉన్నాయి. ఓన్లీ ఫిజికల్ అపీరెన్స్ మాత్రం మేము 5 డేస్ వర్కింగ్లో ఉన్నాము. అండ్ ఆల్టర్నేటివ్ ఛానల్స్ ఇప్పుడు గవర్నమెంట్ నుంచి మనం గవర్నమెంట్ చూస్తే కనుక ఏటీఎం కానీ, cash deposit machines, net bankings, mobile bankings అనేవి చాలా డిజిటలైజేషన్లోకి వచ్చేసింది. మనకు మోడీ గారు చెప్తున్నారు డిజిటల్ని మనం అంటే ఇంపార్టెన్స్, ఫిజికల్లీ మనుషులు ఉండాలంటున్నారు. మిగిలిన అందరికీ ఆర్బీఐ, సెబీ, నాబార్డ్ అందరికీ కూడా 5 డే బ్యాంకింగ్ ఇస్తున్నారు. అలాగే మిగిలిన దేశాల్లో కూడా 5 డే బ్యాంకింగ్ మాత్రమే ఉంది. కానీ ఇండియాలో మాత్రమే బ్యాంకర్ల మీద ఎందుకు ఇంత చిన్న చూపు? మీరు ఇచ్చిన ప్రామిస్ మేమేం అనట్లేదు కదా, మీరు ఇచ్చిన ప్రామిస్ నిలబెట్టుకోమంటున్నాం. ఇచ్చిన ప్రామిస్ని బ్రేక్ చేసి దాని గురించి మాట ఎత్తట్లేదు. ఈ లోపు సరే వాళ్ళకి టైం లేదు అనుకోవడానికి లేదు. మన ఫైనాన్స్ మినిస్టర్ గారు ఏం చెప్తున్నారు? ప్రైవేటైజేషన్ అంటున్నారు, బ్యాంకులు మెర్జర్ ఆఫ్ బ్యాంక్స్ అంటున్నారు. అవన్నీ ఎందుకు మేడం? మీరు ఫస్ట్ ప్రైవేటైజేషన్ చేస్తే మోనోపోలీ చేసేద్దాం అనుకుంటున్నారా గవర్నమెంట్? మన నార్మల్ పీపుల్కి మీరు ప్రైవేట్ సెక్టర్ బ్యాంక్స్ చేస్తే కనుక, బ్యాంకింగ్ ప్రైవేటైజేషన్ చేస్తే నార్మల్ పీపుల్ రాగలుగుతారా? బ్యాంక్ మెట్లు ఎక్కగలుగుతారా? మీరు ప్రైవేట్ బ్యాంక్స్లో మినిమం బ్యాలెన్సులు చూసుకోండి, గవర్నమెంట్ బ్యాంక్స్లో మినిమం బ్యాలెన్సులు చూసుకోండి. మీరు గవర్నమెంట్ ఏ స్కీమ్ ఇచ్చినా కూడా గవర్నమెంట్ బ్యాంక్స్ త్రూనే వెళ్తుంది, ప్రైవేట్ బ్యాంక్స్ త్రూ వెళ్ళట్లేదు. కాబట్టి మీరు ప్రైవేటైజేషన్ చేద్దామంటే, ఇప్పుడు మొన్న మనం రీసెంట్గా ఇండిగో ఇన్సిడెంట్ చూసాము, మొత్తం ప్రైవేటైజేషన్ ఏమైంది? మనం ఎవరిని క్వశ్చన్ చేయడానికి కూడా లేని పరిస్థితి, అంటే మోనోపోలీలోకి వెళ్ళిపోయింది. ఇప్పుడు ఇది మీరు బ్యాంక్స్ని కూడా ప్రైవేటైజ్ చేసి ఏం చేద్దాం అనుకుంటున్నారు మన దేశాన్ని? వీటన్నిటికీ మాట్లాడే టైం లేదు. టైం ఉంది కానీ మన బ్యాంకింగ్లో 5 డే బ్యాంకింగ్ గురించి మాట్లాడడానికి మాత్రం మీకు టైం లేదా? దీన్ని మేము ప్రశ్నిస్తున్నాము. అలాగే 5 డే బ్యాంకింగ్ సాధించే వరకు కూడా మేము పోరాడి తీరుతాం.
కమిటీకి సెక్రటరీని. ఈరోజు మా ముఖ్య ఉద్దేశం, ఈ స్ట్రైక్ కారణం 5 రోజుల పనిదినం కంపల్సరీగా అమలు చేయాలి. ఆల్రెడీ మాకు ప్రభుత్వ వేజ్ రివిజన్లో లాస్ట్ టైంలో ప్రామిస్ చేశారు. ఐబీఏకి మాకు ఒప్పందం జరిగింది. ఐబీఐ దాన్ని గవర్నమెంట్ సిఫారసు కోసం రికమెండ్ చేశారు ఆల్రెడీ. అది గవర్నమెంట్, ఇది డిఎఫ్ఎస్ కానీ గవర్నమెంట్ కానీ దాన్ని ఇంకా కాలయాపన చేస్తూ మమ్మల్ని ఇంకా ఎజిటేషన్లోకి వాళ్ళు తప్పనిసరిగా మేము వెళ్ళేటట్టు చేసిన డిఎఫ్ఎస్ కారణం అండి. దీనివల్ల కస్టమర్లకు కానీ ఎవరికి ఎలాంటి నష్టము జరగదు. ఎందుకంటే already second and fourth Saturday హాలిడేస్లో యూపీఐ ట్రాన్సాక్షన్స్, అన్ని ATM channels, alternate delivery channels చాలా ఉన్నాయి. దయచేసి ప్రభుత్వం ఇప్పటికైనా అర్థం చేసుకొని మాకు 5 రోజుల పనిదినం అనేది ఇవ్వాలి అని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నామండి. ఇది వచ్చే అంతవరకు తప్పకుండా మేము మా కోఆర్డినేషన్ కమిటీ సంగారెడ్డి తరఫు నుంచి and under the banner of UFBU and APTBF తప్పకుండా పోరాడి తీరుతాం, సాధించి తీరుతాం. Thank you.